కబ్జాదారుల చెరలో చిక్కిన చెరువులకు విముక్తి కల్పించడమే ఆమె ధ్యేయం. అందుకోసం ప్రభుత్వాలకు, ఉన్నత న్యాయస్థానాలకు నిరంతరం లేఖలు రాస్తూ వాస్తవ పరిస్థితులను వివరిస్తూనే ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, గత 10 ఏళ్లుగా ప్రభుత్వాలకు వందల్లో అర్జీలు, పదుల సంఖ్యలో న్యాయస్థానాల్లో పిటిషన్లు. భాగ్యనగర తటాకాల పరిరక్షణ కోసం కృషి చేస్తున్న ప్రముఖ సామాజిక కార్యకర్త లుబ్నా సర్వత్ నీటి వనరులు అనేవి ఎవరి సొత్తు కాదని, వాటిని భూమిగా భావించడం వల్లే అన్యాక్రాంతమవుతూ హైదరాబాద్ మహానగరాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయని అంటోంది. నగరంలోని చెరువులు, కుంటలు, నాలాలపై నిరంతరం అధ్యయనం చేస్తూ వాటిని పరిరక్షించే ప్రయత్నం చేస్తున్న లుబ్నా సర్వత్తో మా ప్రతినిధి సతీష్ ప్రత్యేక ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరానికి ఒకప్పుడు చెరువులే ఆదరువుగా ఉండేటి. గొలుసు కట్టు చెరువులుగా ప్రవహిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తాగుకు, సాగునీటికి కూడా అవసరాలు తీర్చేవని చెప్పుకుంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ ఒక చెరువు ఉండేది, ఈ చెరువు మీద కోర్టులో కేసు ఉంది, ఈ చెరువును ఆక్రమించారని చెప్పుకునే పరిస్థితులు వచ్చాయి. మరి ఇప్పుడు వీటి మీద ప్రభుత్వం దృష్టి సారించి హైడ్రా లాంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి వాటిని పరిరక్షించబోతుంది. ఇప్పుడున్న చెరువులను కూడా పరిరక్షించకపోతే భవిష్యత్తులో హైదరాబాద్ మహానగరానికే ప్రమాదకరమైన పరిస్థితులు దారి తీయవచ్చు అనే ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. సో వీటిపై కూడా చాలామంది పర్యావరణవేత్తలు, సామాజిక ఉద్యమకారులంతా కూడా న్యాయస్థానాల్లో పోరాటం చేస్తూనే ఉన్నారు. నీటి వనరులను భక్షకారుల నుంచి రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ ఉద్యమకారిణి, పర్యావరణవేత్త లుబ్నా సర్వత్ మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం, మీరు చాలా వరకు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి నీటి వనరుల మీద పోరాటం చేస్తూనే ఉన్నారు. హైకోర్టులో మీదైన శైలిలో ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేస్తూనే ఉన్నారు. అయితే ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ చెరువులు, కుంటల పరిస్థితి ఎలా ఉంది?
ప్రతిరోజు ప్రతి క్షణము చెరువులన్నీ చిన్నగా అయిపోతున్నాయి ఏరియాలో, విస్తీర్ణలో. దాని తర్వాత ప్రతి చెరువు ఇంకా ఇంకా పొల్యూట్ అయిపోయి ఇంకా మురికి వాసన వస్తుంది ఇదే చెరువులాగా. అండ్ ప్రతి చెరువులో ఉండాల్సిన పట్టుకోగలగ సామర్థ్యం, కెపాసిటీ, హోల్డింగ్ కెపాసిటీ ఏదైతే ఉందో అదేమో తక్కువైపోతుంది. ఎందుకంటే సాలిడ్ వేస్ట్, పూడికలు అన్నీ దాంట్లోకి వచ్చేస్తున్నాయి కాబట్టి దాన్ని ఏమో ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఛానల్స్ ఏదైతే హైడ్రాలజీ అంటామో లేక్ బ్రతికి ఉండడానికి, అది మొత్తం ఏమో డిస్ట్రాయ్ చేసేసి ఇవి మనకి ఎంతో అవసరం, మనకు ప్రాణం ఇస్తున్న లేక్స్నేమో మనము చేతులారా వాటిని నాశనం చేసుకుంటున్నాం. అది క్లుప్తంగా పరిస్థితి.
ఓకే, మరి మీరు ఎప్పుడు ఈ చెరువుల పరిరక్షణ కోసం ఉద్యమం స్టార్ట్ చేశారు? ఎందుకు మీకు లేక్ ప్రొటెక్ట్ చేయాలని అనిపించింది?
2014లో నేను ఎంపీగా కంటెస్ట్ చేశాను హైదరాబాద్కి. సో నా యాక్చువల్ యాక్టివిటీ 2014 తర్వాత స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చండి. ఓకే, సో అప్పటి నుంచి ఇంకా అంటే నేను నా ఒకటి మైండ్లో ఉండింది దట్ భగవంతుడు ఇవి అందరికీ ఇచ్చింది, ఇది అందరికీ అవసరం ఉండాలా, దీనికి ఇలా అందరూ దాన్ని పాడు చేయడం కానీ కాజేసుకోవడం కానీ అవ్వకూడదు. మైండ్లో ఇది ఒకటే ఉండే అన్నమాట, ఇది భగవంతుడు ఇచ్చింది అందరి కోసం, అందరి కోసం ఉండాలా. ఇది స్ఫూర్తితో నేను ముందుకెళ్ళాను. దాని తర్వాత అట్లా ఎట్లా వెళ్ళిందంటే రిప్రజెంటేషన్స్ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా చివరికి ఈరోజు 14 పిల్స్ ఉన్నాయి కేవలం వాటర్ బాడీస్ మీద. నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ప్రతి లేక్ ఎక్కువ పొల్యూట్ ఎక్కువ ఎంక్రోచ్ అయిపోతూ ఉంటే ఏం దొరికే రిజల్ట్స్ అని నాకు ప్రశ్న ఉంటుంది కదా. ఇది పబ్లిక్ది, ఇది కొంతమందిది కాదు. పబ్లిక్ కోసం ఇది ఉండాలా, పబ్లిక్ గుడ్ కోసం, ట్రీస్ కోసం, బయోడైవర్సిటీ కోసం ఉండాలి అని ఈ రకంగా చాలా స్ట్రాంగ్గా ఫోర్స్ ఉండే నాలో.
సో మీరు ఇందాక అన్నట్టు దాదాపు న్యాయస్థానంలో 14 పిల్స్ వేయడం జరిగిందన్నారు. సో ఒక్కొక్క పిల్లు ఒక్కొక్క కథ ఉంటుంది, ఒక్కొక్క లేక్ సంబంధించిన పూర్తి సమాచారంతో మీరు హైకోర్టును ఆశ్రయించి ఉంటారు. సో ఆ 14 పిల్స్ వేయడంలో సో మీకు ఎదురైనటువంటి అనుభవాలు ఏంటి?
ఇది 14 పిల్స్ సరేనండి. ఆ పిల్స్ కాక మనము వందలాది రిప్రజెంటేషన్స్ రాసాం ఇంకా చాలా చెరువుల మీద ఎప్పటికప్పుడు అన్నమాట. కొంతమంది ఏమో అసలు లవ్ లెటర్స్ రాస్తున్నావు గవర్నమెంట్కి అని కూడా నన్ను టీజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే రోజుకొకటి అన్నమాట. ఇంకా సో గత 10 ఏళ్ళు అయితే ఏదైతే ఉందో అటాక్, నేను కళ్ళారు నాకు అనిపించింది ఏంటంటే ఎందుకు ఈ ప్రభుత్వం అటాక్ చేస్తుంది గవర్నమెంట్ ప్రకృతి మీద, ఇది తప్పు కదా అని చెప్పి అది చాలా ఉండేది నాకు. అండ్ ఈ పిల్స్ ఏంటంటే నేను కొన్ని పిల్స్ మనం వేసాము, కొన్ని ఏమో హైకోర్టుకి రాస్తే వాళ్ళే దాన్నేమో నా పేట పిల్స్గా కన్వర్ట్ చేశారు. సో అవి కూడా చాలా జరిగినాయి. పుప్పల్గూడలో బ్రాహ్మణ్ కుంట అని ఒక చెరువు ఉంది. ఆ బ్రాహ్మణ్ కుంట అన్న చెరువుని వీళ్ళు డేటాబేస్ నుంచి తీసి పడేశారు. ఆ చెరువుని కాపాడడానికి అందులో ప్రైడ్ హోండా, లాస్ వెగాస్ ఇప్పటికీ ఉన్నాయి. మరి హైకోర్టులో 2020లో పడింది, 4 ఏళ్ళ ఏమాయ. అట్లాగే ఖాజాగూడ చెరువులో మూడు మూడు మ్యాప్లు ఇష్యూ చేశారు వాళ్ళు. ప్రతి మ్యాప్ తగ్గించి తగ్గించి చివరికి ఏమో కేటీఆర్ గారు నిలబడి అందులో లింక్ రోడ్ కూడా వేసేశారు. సో ఇవన్నీ ఏంటంటే చాలా చాలా అసలు డిప్రెస్ చేస్తాయి మైండ్ని. అట్లాగే దేవునికుంట సిటీ నడి మధ్యలో దేవునికుంట హనుమాన్ కుంట అని చెప్పి ఆసిఫ్ నగర్లో ఉంది అది. దాని మీద మొత్తం ప్లాటింగ్, చెరువు మీద ప్లాటింగ్. అరే ఇదేంటో అని చెప్పేస్తే అక్కడి నుంచేమో అర్ధరాత్రి కాల్స్ అన్నమాట, నథింగ్ డూయింగ్, అది చెరువు అని చెప్పి ఇప్పుడు అది ప్లాటింగ్ ఆగిపోయింది, ప్లాటింగ్ చేయలేకపోయారు వాళ్ళు. ఇది ఒకటండి. ఓకే, అట్లాగే దాని తర్వాత మైలార్దేపల్లి దగ్గర చాలా పెద్ద పల్లె చెరువు ఉందండి. ఆ పల్లె చెరువులో కోహినూర్ కన్స్ట్రక్షన్స్ అని వాళ్ళు తక్కువని లోపల వేస్తుంటే ఇదేంట్రా అని వెళ్ళిపోయి చేస్తే వాళ్ళేమో అక్కడ ఎంఆర్ఓ అయితే వేసిన పిల్ పడంగానే సమాధానం ఇచ్చింది, this is correct, she is correct, అదంతా ఎంక్రోచ్మెంటే, నేను కూడా వాళ్ళ వెనకాల వేస్తే వాళ్ళు థ్రెట్ వేశారు, అది ఇదిని హామీ ఇచ్చేసింది. సో ఇమీడియట్గా ఎవిక్షన్ ఆర్డర్స్ రాలే. ఓకే, ఇది అయింది. అండ్ దాని తర్వాతనేమో నయాకిలాలో 217 ఏకర్స్ షాతిం తలాబ్ ఒక చెరువు, జమాలికుంట ఒక చెరువు, ఆ గోల్కొండ కి ఎనెక్స్ కదా నయాకిలా, ఆ లోపల నయాకిలా తలాబ్ ఇవి మొత్తం కాకుండా ఆ నయాకిలాలో ఉన్నదంతా మొత్తం హైదరాబాద్ గోల్ఫ్ అసోసియేషన్కి 50 ఇయర్స్కి ఒక ఎకరానికి 1 రూపాయి చొప్పున లీజులు ఇచ్చారు. ఒక నేషనల్ మాన్యుమెంట్ 3 చెరువులు ఇట్లా ఇస్తే వాళ్ళ ఇష్టారాజ్యం లోపల హిస్టారిక్ అండి, అసలు ఎంత పురాతనమైన ఆ బండిని బ్లాస్ట్ చేసేసి లోపలేమో చెరువు మొత్తంని పూడ్చేసి పెద్ద పెద్ద ఏవేవో హత్యంక జాడుంది లోపల, అది ప్రజలకి కాకుండా చేసి చిన్న కుంటలాగా ఆ చెరువు లోపల కూడా టీజు, గోల్ఫ్కి ఆడడానికి టీజు పిచ్చిగా చేశారు. దాని మీద కూడా నేను చేశాను, పిల్ వేశాను, అది కూడా ఏం కాలేదే మరి. రిపోర్ట్ గిపోర్ట్ అంటారు కానీ ఇప్పటిదాకా ఏం కాలే. అట్లాగే వీళ్ళు మల్కం చెరువు మీద కూడా, మల్కం చెరువు ఏమైంది, వాళ్ళు ఎంత ఎవిడెన్స్ ఇచ్చామంటే ప్రభుత్వమే రాసి ఇచ్చేసింది, అవును చెరువు లోపల 4-5 ఏకర్స్ పోయినాయని వాళ్ళే రాసి ఇచ్చేసారు. రాసిచ్చిన తర్వాత మనకి ఏం ఆర్డర్ రావాలా, అది వెంటనే తీయమని రాయాలా, అది రాలే, ఆర్డర్ రాలే. అట్లాగే హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఇదిగో ఈ చెరువును ప్రొజెక్షన్ ఉండిపోయి అని చాలా చాలా వేసి మొత్తం సర్వే చేసి ఏం చేసినా ఈరోజు చూడండి ఈ చెరువు లోపల కచరా వేస్తున్నారు, చెరువు లోపల కార్లు వెళ్తున్నాయి, అవన్నీ వెళ్తున్నాయి, మరి గుండెకి బాధ ఉంటుంది. అట్లాగే సల్కం చెరువు చాలా ఇంపార్టెంట్. సల్కం చెరువు ఏంటంటే వాళ్ళు లోపల ఒక పెద్ద, నేను అక్కడ సల్కం చెరువు పిల్ ఏదైతే నేను లోకాయుక్తాలో వేసినప్పుడు ఫౌండేషన్స్ కూడా వేయలేదు, అప్పుడు ఫౌండేషన్స్ వేస్తున్నారు. భయపడిపోయి లేక్ లోపల దిగి, ఆ లేక్ ఎట్లా అంటే దూరం నిలబడిపోయారు, నాతో ఎవ్వరు రానన్నారు, మాకు అక్కడ అంత భయము, నువ్వు వెళ్దా అంటే వెళ్ళుపో అని చెప్తే నేనే వెళ్ళి పిక్చర్స్ని తీసి లోకాయుక్తలో సబ్మిట్ చేశాను. ఈ రోజు వాళ్ళు పెద్ద ఇమారతే కట్టేసుకొని అందులో ఏవేవో ప్రతి చోట స్పీచెస్లో అవేం నా ఇమారత్ నీ ఇమారత్ అని చెప్తుంటే ఒక ఇల్లీగల్ బిల్డింగ్లో పిల్లలకి ఏం చెప్తామండి? పిల్లలకి నేర్పించాల్సింది ఆ ఈ కంటే ఎక్కువ నైతికత నేర్పించాలా? ఒక ఇల్లీగల్ బిల్డింగ్లో మనం పిల్లలకి ఏం చదువు చెప్తామండి? అది ఎవరైనా కానివ్వండి, అది పల్లాది కానివ్వండి, మల్లాది కానివ్వండి, ఓవైసీది కానివ్వండి, నాకు దాంతో సంబంధం లేదు కదా, నేమ్తో నాకు సంబంధం లేదు, నాకు చెరువు ప్రజలు అంతే కదా మనకు సంబంధం. సో ఇట్లా ఏకంగా చూసుకుని ఇప్పుడు ఎన్జిటీలో ఏమనేసాను, ఎన్జిటీలు ఉన్నాయి, ఎన్జిటీలో ఏమనేసాను, అది ఏదైతే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఒఫీషియల్ FTL మ్యాప్లోనే ఎన్నో హండ్రెడ్స్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని చెప్పి మ్యాప్లో ఉంది. అవి మిగిలిన వదిలేయండి, ముందు మ్యాప్లో ఉన్నవి తీయండి. ఆ మనిషికి కావాల్సిన మంచి నీళ్ళు అవి, మీరేమో నీళ్లు ఇంకా నిండక ముందరే మీరు గేట్లు ఓపెన్ చేసేస్తున్నారు, అవి మనుషులు తాగాల్సిన మంచి నీళ్లు అని చెప్పి అది తీయమంటే దానికి సరైన తీయండి అని చెప్పి ఇప్పటిదాకా ఆర్డర్ రాలే. ఇప్పుడు పుపాల్గూడలో నార్సింగి లేక్లో ఏదైతే My Home Avatar ఎదురుగుండా ఉందో అది నార్సింగి లేక్ నోటిఫైడ్ లేక్, దానికి నంబర్ కూడా ఉంది 2959 అని చెప్పేసి. అట్లాంటి లేక్ లోపల లేకే లేదు పో అని ప్రభుత్వం రాసిచ్చేసింది. 2020లో నేను కేసు వేస్తే రాసిచ్చేసి లేక్లో నీళ్ళు లేవు, లేక్ లేదు అని రకరకాల కన్ఫ్యూజ్గా రాసేస్తే ఈరోజు ఫినిక్స్ ఏమో అక్కడ లోపల చెరువు లోపల కడుతుందండి. అప్పుడు చెరువు ఉండే, చెరువు పూడుస్తున్నప్పుడు నేను చెరువు లోపల దిగి నేను ఫొటోస్ తీసి ఎన్జిటికి వెళ్ళిన రోజులవి. ఈ రోజేమో 2024 నేను వెళ్ళి చూస్తే ఒక వాళ్ళు కట్టేసుకుంటా ఉన్నారు. అట్లాగే ఫ్యూచర్ కిడ్స్ దాని అవుట్ఫ్లో ఛానల్ ఏమో మయోం అవతార లోపల ఉంది, అదొక ఘాతకం జరిగింది ఇప్పుడు అక్కడ. అట్లాగే కొంచెం అవతలకి వెళ్ళంగానే మామసాని కుంట, మేకసాని కుంట అని రెండు పెద్ద కుంటలు ఉన్నాయి. ఈ రోజు కూడా అక్కడ కట్టమైసమ్మ టెంపుల్ ఉంది. అంటే ఏంటి కట్టమైసమ్మ అంటే ఏంటి? ఒక traditional part of the structure of the lake అది. ఈ రోజు కూడా నేనే ఆఫీసర్స్ని తీసుకెళ్ళాను అక్కడికి, ఇదిగో చూడండి కట్టమైసమ్మ టెంపుల్ అనేసి. అది కాకుండా అక్కడేమో 6.6 మీటర్స్ వైడ్ గల ఇన్ఫ్లో ఛానల్ ఈ రోజు కూడా ఉంది అక్కడ. అయితే ఇప్పుడు ఎంత కిరాతకం అంటే వాళ్ళేమో ఎవరెవరో నాయిస్ తీసుకొచ్చేసారంట, ఆ లుబ్నా ఇంకా ఎవిడెన్స్ ఇవ్వాలా, ఇంతనే ఎవిడెన్స్ ఇచ్చింది అని చెప్పి నా కేసుని తీసేస్తే వాళ్ళేమో ఇప్పటిదాకైతే వాళ్ళు అక్కడ కట్టడం రాలేదు, కానీ అక్కడ ఆర్ఎంసీ నడుపుకుంటూ అలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. ఒక చెరువు ఉండాల్సిన చోట నెమలి అండి, నెమలి నగర్ తెలుసా దాని పేరు? ఆ మామసాని కుంట దగ్గర ఎందుకు నెమలి నగర్ వచ్చిందండి? అన్ని నెమళ్ళు ఉండేవండి అక్కడ. మనుషులు చెప్తున్నారు అక్కడ జేఎన్ఎన్యూఆర్ఎం హౌసెస్ వాళ్ళు, మా అమ్మ ఇక్కడ 2017 దాకా ఇక్కడ లేకుండానే కదమ్మా, మేమందరం చూసిన లేకమ్మా అని అందరూ చెప్తా ఉన్నారు. సో మేకసాని కుంట, మామసాని కుంట, పుప్పల్గూడలో ఆ రెండిట్లో ఫీనిక్స్ పూర్తి చేసి ఈ రెండు చెరువులు ఈ రోజు కూడా రెవెన్యూ వాళ్ళని అడగండి, చెరువు ఉంది, చెరువు ఉంది మా రికార్డులో అంటారు. ఆ రెండు చెరువులను పూర్తి చేసి మధ్యలో ఉన్న బల్కాపూర్ నాలాన మొత్తం రోడ్ చేసేసుకొని ఈ రకంగా తాండవం అండి. అంటే ఆ చెరువు, ఆ నీళ్లు, ఆ నీళ్ళ అవసరాలు అంటే అవన్నీ లేకుండా అంత వీళ్ళ అయ్యాషికి మొత్తం అన్నమాట. ఏది అన్ని భూమిలే, ఆ రాక్ చూసినా భూమి, చెరువు చూసినా భూమి, ఒక ఓపెన్ పార్క్ చూసినా భూమి, ఒక గ్రీన్ ట్రీస్ చూసినా భూమి, అన్ని భూముల్లాగే కావాలి. ఆ భూముల మీదేమో ఒక చెత్త గజ్జి స్ట్రక్చర్ పెట్టేయాలి వీళ్ళు. అది గజ్జి ఎప్పుడైతే తెలుసా, ఇప్పుడు మీరు ప్రజల అవసరాలకి తీర్చాల్సిన ఒక చెరువుని మీరు దాన్ని ఆక్రమించుకొని ఆ ఎవడు చూస్తాడులే అన్నట్టుగా కూర్చుని దాని మీద భవనాలు పెడితే అది గజ్జి.
లుబ్నా గారు, మీ మాటల్లో ఆవేదన కనబడుతుంది. చెరువులను కాపాడుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో మీరు ముందుకెళ్తున్నారు. సో ఈ విషయంలోనే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా హైడ్రా అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చి సో ఎంతటి వారైనా ఉపేక్షించలేదు, చెరువును కబ్జా చేస్తే ఆ కూరలు పీకాల్సిందే అంటుంది. సో మరి హైడ్రా లాంటి వ్యవస్థ మీద మీలాంటి సామాజిక కారులో మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా అండి, మేము చాలా welcome చేస్తాం దీన్ని. ఒక సూపర్ ఎగ్జిక్యూటివ్ లాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టి ఎగ్జిక్యూట్ చేయించడం 100% welcome, అది చేయాల్సిన పని. కానీ ఇంకా దాన్ని హైడ్రాలజీ రెస్టోర్ చేయాలంటే అందులో దానికి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఛానల్స్, దాని స్ట్రక్చర్, ఆ లేక్ పొల్యూట్ కాకుండా ఏమేం విధి విధానాలు చేయాలి. ఇప్పుడు నేను ఎంత రీసెర్చ్ అవన్నీ చేశాను, ఏమేం విధి విధానాలు చేయాలి పొల్యూట్ రాకుండా. తర్వాత లేక్ ఫ్రెండ్లీ ప్లాంటేషన్స్ అంటూ ఉంటాయి, బఫర్ జోన్లో లేక్ ఫ్రెండ్లీ ప్లాంటేషన్స్ పెట్టాలి, సో that లేక్కి చాలా బాగుంటుంది.
దాంతో బయోడైవర్సిటీ. మన హైదరాబాద్ లేకులదే కాదండి, మన హైదరాబాద్ పక్షుల నగరం. హుసేన్ సాగర్ దగ్గర 700 స్పీసీస్ బర్డ్స్ అండి. మనకు తెలుసా? మనం చూసామా? రికార్డులు ఉన్నాయి అవన్నీ, జస్ట్ 20 years back కూడా. సో ఇట్లా మనది పక్షుల నగరం, మనది చెరువుల నగరం. సో ఇవన్నీ రావాలి అంటే ఈ ప్రణాళిక మొత్తం ఎక్కడంటే చెరువులు పొల్యూట్ కాకూడదంటే, చెరువులు ఎంక్రోచ్ కాకూడదంటే దాని ముందర ఉన్న చర్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు రెస్టోర్ చేయాలా, రెస్టోర్ చేసి దాన్ని ప్రిజర్వ్ చేయాలా. నాకు ఒక ముఖ్యమైనది ఏంటంటే హైడ్రాలో నీళ్ల కోసం ఎవ్వరూ తహతహలాడకూడదు. రెండోది, నీళ్లు వర్షం పడంగానే ఆ నీళ్లు ఎక్కువైపోయి దాంట్లో కొట్టుకోపోకూడదు. ఈ రెండు విపరీతాల నుంచి మనం దూరంగా ఉండి మొత్తం తెలంగాణ, హైదరాబాదు, జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ ఇది మొత్తం ఒక ఇల్లు అనుకుంటే, ఒక కుటుంబ సభ్యుడికి, మనం అందరం కుటుంబ సభ్యులమే కదా, ఒక కుటుంబ సభ్యుడికి కేవలం 5 లీటర్లు ప్రతి పర్సన్ ప్రతి డే అంటే ఆయన ఏం వాడతాడు? అట్లాగే అదే ఇంట్లో వేరే ఆయనకి 2000 లీటర్లు పర్ పర్సన్ పర్ డే, 1000 లీటర్లు పర్ పర్సన్ పర్ డే అంటే అంత ఎక్కువ అక్కడ అంటే ఏంటి, ఈ సరఫరా కూడా ఈ యాక్సెసబిలిటీ, అవైలబిలిటీ కూడా సమానంగా లేవు. ఈ సరి సమానత తీసుకురావడము, తర్వాత అందరికీ అన్నీ అందేలాగా చేయడము, ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ హైడ్రా కాన్సెప్టే. ఎందుకంటే వీళ్ళు డిజాస్టర్ని ప్రివెంట్ చేయాలంటున్నారు కదా.
అవును.
సో అట్లాగే మరి క్లైమేట్ క్రైసిస్కి ఎయిర్ పొల్యూషన్ లాంటివి కూడా చాలా కాంట్రిబ్యూట్ అవుతున్నాయి. ఎయిర్ పొల్యూషన్ లాంటివి కూడా మళ్ళీ వీటి అంబిట్లో ఉందా, ఇవి అన్నమాట మనకు తెలియనివి కొన్ని ఉన్నాయి. So what the government is thinking, ఇంకా ఈ కాన్సెప్ట్ని ఇంకా స్ట్రాంగ్గా చేసి చేయాలి అని చెప్పి క్లైమేట్ క్రైసిస్ కమిషన్ని కూడా తీసుకొస్తే అది కూడా చాలా బేస్గా ఉంటుంది. ఈ స్వర్గం, ఈ పక్షుల నగరం, ఈ చెరువుల నగరం, ఈ స్వర్గం మళ్ళీ అందజేయాలా ప్రజలకి అని చెప్పి నా ఒక విజన్ అన్నమాట. ఆ విజన్కి డెఫినెట్గా హైడ్రా స్టెప్ గవర్నమెంట్ది నాకు చాలా నచ్చింది.
ఈ చెరువుల ఎఫ్టిఎల్ బఫర్ జోన్ సంబంధించి మ్యాప్లకు సంబంధించి శాటిలైట్ కావచ్చు, గూగుల్ మ్యాప్లకు సంబంధించి ఒక వివాదం నడుస్తుంది. సో హైడ్రా కూడా తప్పుడు సర్వేల పేరుతో చెరువులను ఆక్రమించారని చెప్తుండగా వాళ్ళ వద్ద ఉన్నటువంటి మ్యాప్లు, శాటిలైట్ మ్యాప్లు కావచ్చు, వాళ్ళు కొనుగోలు చేసినటువంటి లేఅవుట్ల మ్యాప్లు కూడా కొన్ని వివాదానికి మారుతున్నాయి. అసలు ఈ చెరువుల ఎఫ్టిఎల్ బఫర్ జోన్లకు సంబంధించినటువంటి మ్యాపుల్లో ఎంతవరకు వాస్తవికత ఉంది, అవి ఎలా నిర్ధారించుకోవడానికి అవకాశం ఉంటుంది?
చూడండి, 2012లోనే హెచ్ఎండిఏ చాలా మంచి గైడ్ లైన్స్ వేశారండి. ఓకే, ఆ గైడ్ లైన్స్ ఎంత బాగా స్టెప్ వైజ్గా ఉందన్నమాట. ఒక చెరువు దగ్గరికి మీరు ఎఫ్టిఎల్ దాని విస్తీర్ణ నిర్ధారించడానికి వెళ్ళినప్పుడు దాని ఎఫ్టిఎల్ పిల్లర్స్ లేకపోతే ఏం చేయాలా, బండులు డిస్ట్రాయ్ అయి ఉంటే ఏం చేయాలా, దాని ఇన్ఫ్లో ఛానల్స్తో బట్టి ఏం చేయాలా అని చెప్పి క్లియర్ కట్గా గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇవి ఏమీ లేకపోతే ఇప్పుడు నేనేం చెప్పాను ఇందాక, ఒక traditional part of the structure Katta Maisamma. So అట్లా ట్రెడిషనల్ స్ట్రక్చర్స్ ఏమున్నాయి, అట్లాగే సైంటిఫిక్ ఇరిగేషనల్ స్ట్రక్చర్స్ అంటే ఇన్ఫ్లో ఛానల్, బండు, స్లూయిసు ఇవన్నీ అన్నమాట. సో కొన్ని చోట ఎఫ్టీఎల్ పిల్లర్స్ కూడా ఉంటాయి, అన్ని చోట్ల ఉండవు. సో అట్లా ఇవన్నీ ఈ స్ట్రక్చర్స్ అన్ని నిర్ధారించుకోవడం ఇది అసలు కరెక్ట్ అయిన పద్ధతి అని చెప్పి లాస్ట్లో ఏమని రాశారు తెలుసా? మీరు రెవెన్యూ మ్యాప్ తీసుకోండి, సర్వే ఆఫ్ ఇండియా టోపోషీట్ తీసుకోండి, అన్నీ తీసుకోండి, శాటిలైట్ ఇమేజ్ తీసుకోండి, అన్నీ తీసుకొని మీరు ఎక్కువగా మీరు ఏది ఎక్కువ విస్తీర్ణం ఉంటే అది చెరువుకి ఇవ్వాలా అని చెప్పారు. అది కాకుండా ఏం చెప్పారు తెలుసా? మీరు లాజిక్ యూజ్ చేయండి, మీకు భూమి మీద అక్కడ లేక్ ఉండాలా అని ఏ ఒక్క మ్యాప్లో ఉన్నా ఇంకా తర్వాత మీరు లాజిక్ యూజ్ చేసుకోవాలా. లాజిక్ యూజ్ చేసి, సైన్స్ యూజ్ చేసి, మీ మెదడు యూజ్ చేసి ఆ చెరువుని మీరు పునరుద్ధరించాలా, ఎఫ్టీఎల్ డిమార్కేట్ చేయాలా అని చెప్పి అంత క్లియర్గా గైడ్లైన్స్ ఉన్నాయండి.
ఆక్రమణదారులు ఈ మ్యాప్ల విషయంలో కూడా ప్రభుత్వాలని, అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారు అంటున్నారు.
ఎస్,
సో దానిలో మీ స్టడీలో ఏం తెలియదు?
ప్రతి చోట ఒక్కొక్క లేక్ మీద మూడు మూడు మ్యాప్లు. ఇప్పుడు ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్ అనేది లేక్ కూడా కాదు, తాగునీటి రిజర్వాయర్. దాని మీద ఏం చేసింది గత ప్రభుత్వము? 2013లో మ్యాప్ ఇచ్చింది 6,300 ఏకర్స్ అని. ఓకే, 2019లో మళ్ళీ నాకు ఐటీలో మ్యాప్ ఏమని ఇచ్చింది? 6,300 ఏకర్స్ అని. ఇంతలోనే మ్యాప్ హెచ్ఎం వాళ్ళు వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ఈ రోజు కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసిన మ్యాప్లో 300 ఎకరాలు తక్కువ చేసి 6,000 ఏకర్స్ అని పెట్టారు. అంటే ఎన్ని మ్యాపులు అండి? ఇంకా దాని అసలు విస్తరణ ఇంకొకటి 10,000 ఏకర్స్. సో ఇట్లా రకరకాలుగా ఉందన్నమాట. సో these ఇప్పుడు ప్రజల్లో ఒకటి సర్క్యులేట్ అవుతా ఉంది మెసేజ్. ఏమనంటే మీరు మీది బఫర్ జోన్లో అది ఉందా లేదా అని చూసుకోవడానికి మీరు హెచ్ఎండిఏ సైట్కి వెళ్ళిపోండి, అక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చూసుకోండి. నాకు గ్లోబల్ గుబులు పట్టుకుంది ఇప్పుడు, అరే ప్రజలు మళ్ళీ మోసపోతారా అనేసి. అందుకని ఇప్పుడు మ్యాప్స్ అన్ని తీసి చేయడం స్టార్ట్ చేశాను అన్నమాట. దో హెచ్ఎండిఏ మ్యాప్స్ ఒకటి గమనించాలి, మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను, కేవలం ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఉంది అక్కడ,
సెకండరీ నోటిఫికేషన్ లేదు.
ఫైనల్ నోటిఫికేషన్ లేదు. ప్రిలిమినరీ 2014లో చేసి 10 ఏళ్ళు అయినా ఫైనల్ నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంటే అంత తారుమారు చేశారు కాబట్టి. కాబట్టి ఏ మాత్రం హెచ్ఎండిఏ మ్యాప్స్ మీద మనము ఆధారపడడానికి లేదు. అది నేను 100% నేను అథెంటిసిటీగా నేను చెప్పగలను.
ధన్యవాదాలు లుబ్నా గారు.
సో.
సో చాలా విలువైన సమాచారాన్ని అందించారు. సో ఇది విన్నారు కదా, హైదరాబాద్ మహానగరంలో ఒక్కొక్క చెరువు వెనుక ఒక్కొక్క ఉద్యమం చేస్తుంది లుబ్నా. సో అంతేకాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి మ్యాపులకు సంబంధించి కూడా కొంత సందిగ్ధత నెలకొంది. అయితే ప్రభుత్వంలోని చేతిలో ఉన్నటువంటి మ్యాపులు నిజమా, లేదంటే ఆక్రమణదారులో ఉన్న చేతిలో ఉన్నటువంటి మ్యాపులు నిజమా అనేది తేలాల్సి ఉంది. అప్పుడే సరైన మ్యాప్ల నిర్ధారణ జరిగితేనే ఈ చెరువుల ఆక్రమణలకు అడ్డుకోవచ్చు అని చెప్పేసి లుబ్నా గారు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ చిరంజీవితో సతీష్, ETV news, Hyderabad.